అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్రంలో టీడీపీకి కంచుకోటైన నియోజకవర్గాల్లో ఉండి నియోజకవర్గం ఒకటి. ఈ నియోజకవర్గంలో రాష్ట్రం విభజన అనంతరం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇక్కడ టీడీపీ విజయం సాధించింది. అయితే వచ్చే ఎన్నికల్లో కూడా ఇక్కడ టీడీపీ విజయం సాధిస్తుందంటున్నారు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. ప్రస్తుతం ఆయనతో ఉన్నాం. సార్, ఇప్పటికీ మీరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని ఊహాగానాలు చాలా వ్యక్తమవుతున్నాయి. మీరు సిద్ధమయ్యారు సార్? కార్యకర్తలకి నియోజకవర్గంలో ఎన్నికలకు సంబంధించి సిద్ధమయ్యారు?
నేను రెండు వేల ఐదు నుంచి కూడా పార్టీలో పార్టీ కోసం కష్టపడి ఆ రోజు ట్రస్ట్ తోటి పార్టీని నిలబెట్టినోడిని. అలాగే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో కూడా పార్టీకి బాగా పనిచేసి పార్టీని బలోపేతం చేసాం. అది రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఆదేశంతో ఎంపీ కింద వెళ్ళి దురదృష్టం ఓడిపోయాం. ఇప్పుడు ఎంపీకి మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు గెలిచారు. అప్పుడు ఇప్పుడు మన అసోసియేషన్లో అలయన్స్లో ఆయన ఎంపీ అభ్యర్థి కింద ఆయన ఉంటున్నారు. ఉండి నియోజకవర్గం తెలుగుదేశానికి బలమైన నియోజకవర్గం. ఆ నియోజకవర్గం నుంచి నేను ఆ రోజు సిట్టింగ్ నుంచే ఎంపీ కింద వెళ్ళాను కాబట్టి సిట్టింగ్ నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ముందుకెళ్తాను.
శివ స్వచ్ఛంద సంస్థ అనే ఒక సంస్థతో మీరు విస్తృతమైన కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో నిర్వహించారు. ప్రస్తుతం ఇప్పుడు ఆ కార్యక్రమాలు మళ్ళీ చేయడానికి మీరు సిద్ధపడ్డారు.
ఈరోజు అదే శివ స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాలు కార్యకలాపాలు తిరిగి ప్రారంభించే విధంగా ఈరోజు ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. గతంలో నేను మనం ఎమ్మెల్యే ఉన్నప్పుడు ముందుకప్పుడు కూడా ట్రస్ట్ నుంచి ఇతోధికంగా మనం సేవా కార్యక్రమాలు చేసాం. ప్రజలు సేవ ఎంతో చేయటం అనేది నాకు ఇష్టం. అదే ఇష్టంతో సేవ చేసాం. అదే రాజకీయం ద్వారా మరింత సేవ చేయొచ్చని సేవ చేసాం. మనం ఖచ్చితంగా ఈ ట్రస్ట్ ద్వారా సేవ చేయటం అనేది ఇది యాక్చువల్గా ఎవరి నిధులు నేను తీసుకోను, మన వ్యక్తిగత నిధులతోటి సేవా కార్యక్రమాలు చేస్తాను. ఇప్పుడు వ్యక్తిగత నిధులు సమకూర్చుకొని సేవా కార్యక్రమాలు తిరిగి పునఃప్రారంభించాను. ఉండి నియోజకవర్గంలోని పేద వర్గాలకి ఏదైతే ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి, ఏదైతే విద్య మెరుగైన విద్య అందించడానికి, దాంతోపాటు అనారోగ్య సమస్యలతో ఉన్నవారికి ఆరోగ్యవంతులుగా చేయటానికి శక్తివంచన లేకుండా శివ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవలు చేయటానికి సన్నద్ధుడై ఉన్నాను.
అంటే మీరు పార్లమెంట్కి ఎంపీగా పోటీ చేసి నర్సాపురం నుంచి ఆర్థికంగా ఓటమి చెందిన తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారని కూడా బయట టాక్ కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం ఏ విధంగా ఉంది సార్ మీరు?
ఆర్థికంగా అంటే నాకు నార్మల్గా మాకు కం ఇండస్ట్రియల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మా జాయింట్ ఫ్యామిలీ. ఏంటంటే ఎలక్షన్ అయిపోయి ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత కంపెనీని ఇబ్బంది పెట్టొద్దులే అన్నట్టు నేను సైలెంట్గా ఉండిపోయాను. అట్లాగే పార్లమెంట్ కింద వెళ్ళాలన్నా కానీ బోలంత ఖర్చు అవుతుంది. పార్లమెంట్కి మనం కాదు, మనం మన కాన్స్టిట్యున్సీలోనే ఉండాలని అనుకున్నాం. గత మూడు సంవత్సరాల నుంచి ఫస్ట్ స్టార్టింగ్ మూడు సంవత్సరాలు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి కాన్స్టిట్యున్సీ టచ్ చేయలేదు. ఈ టూ ఇయర్స్ నుంచి కూడా కాన్స్టిట్యున్సీలో మా తొందరగా టచ్ చేసుకుంటూ ఉన్నాం. కాన్స్టిట్యున్సీ మీద అవగాహన ఉంది కాబట్టి ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు కూడా నేను ఆర్థికంగా కూడగొట్టుకుని దాంతో సేవా కార్యక్రమాలు ప్రారంభించడానికి సన్నద్ధుడై ఉన్నాను.
అంటే ఒక పక్క ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ మరో పక్క శివ స్వచ్ఛంద సేవా సంస్థతో ముందుకు వెళ్తున్నారు. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు సార్?
నేను ఆర్థికంగా నాకు కాన్స్టిట్యున్సీలో మాకు ఇండస్ట్రియల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆర్థికంగా ఇబ్బంది పడక్కర్లేదు. కానీ కంపెనీని ఇబ్బంది పెట్టొద్దు అన్నట్టు నేను దూరంగా ఉన్నాను. ఇప్పుడు నేను ఆర్థికంగా కూడగా వ్యక్తిగతంగా కూడా ఆర్థికంగా కూడగట్టుకున్నాను. వ్యక్తిగతంగా కూడగట్టుకున్నాను కాబట్టి కంపెనీని ఇబ్బంది పెట్టకుండానే సేవా కార్యక్రమాలు చేయడానికి సన్నద్ధుడై ఉన్నాను.
నియోజకవర్గంలో విస్తృతంగా ఎప్పటి నుంచి పర్యటించబోతున్నారు ఉండి నియోజకవర్గంలో?
మ్యాండేట్ అనౌన్స్ అయిన వెంటనే పర్యటన మొదలు పెడతాను.
ముఖ్యంగా చూసుకుంటే ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల్లో కూడా నేనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మరి కొన్ని రోజుల్లోనే నా పేరు కూడా అధిష్టానం ప్రకటిస్తుంది. ఉండి నియోజకవర్గం అంటే నాకు చాలా విపరీతమైన అభిమానం. గతంలో పార్లమెంటుకి వెళ్ళమన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళాను, ఓటమి చెందాను. నా సొంత నియోజకవర్గం ఉండి నియోజకవర్గంలో మరికొన్ని రోజుల్లోనే నేను అధిష్టానం నా పేరు ప్రకటిస్తుంది. అనంతరం కూడా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తానని మాజీ ఎమ్మెల్యే శివరామరాజు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మనోజ్, rtv, పశ్చిమ గోదావరి నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.